నమస్తే. రాష్ట్రంలో ఒక ప్రధానంగా ఒక చర్చ నడుస్తుంది. అదేంటంటే Marwadi Rajasthani culture go back అని చెప్పేసి. అంటే మేమేం మార్వాడీలకు వ్యతిరేకం కాదు, వాళ్ళు చేసే వాళ్ళ కల్చర్కి వాళ్ళ సాంప్రదాయాలకి వ్యతిరేకం అని చెప్పేసి కూడా ఒక నినాదం నడుస్తుంది. ఈ నేపథ్యంలో ఇటు చాలా మంది దీనిపైన డైరెక్ట్గా ఇండైరెక్ట్గా కూడా రెస్పాండ్ అవుతా ఉన్న పరిస్థితి. అండ్ ప్రధానంగా ఇప్పుడు కూడా అంతే, చాలా మంది మెయిన్ మెయిన్ అంటే ఇటు రాజా సింగ్ స్పందించిన పరిస్థితి, అలాగే ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మెయిన్ మెయిన్ నాయకులు స్పందించిన పరిస్థితి, అందరూ కూడా స్పందిస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది, అసలు ఎందుకు వచ్చింది ఈ నినాదం? ఎందుకంటే ఈ మార్వాడి కల్చర్ గో బ్యాక్ అనే నినాదంలో కీలక పాత్ర కూడా సో పిడమర్తి రవాణా గారిది కూడా ఉంది. సో మనతో పాటు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
నమస్తే తమ్ముడు.
ఏందన్న అసలు మార్వాడి కల్చర్ గో బ్యాక్ అని చెప్పేసి ఎందుకు నినాదం వచ్చింది, ఇప్పుడు ఇప్పుడు ఎందుకు వచ్చింది ఆ నినాదము అని చెప్పేసి అడిగితే ఏం చెప్తారు మీరు?
అంటే కొంతమంది ఉద్యమకారులు కల్చర్ గో బ్యాక్ అంటూ ఉన్నారు, నేనేమో వాళ్ళ కల్తీ గో బ్యాక్ అంటున్నా.
అవును, కల్తీ, ఓకే,
కల్తీ, డూప్లికేటు,
దందా,
నకిలీ, జీరో మాలు, జీరో దందా, రసీదులు ఉండవు, తర్వాత డిజిటల్ డిజిటలైజేషన్ ఉండదు, ఏ డిజిటల్ పేమెంట్స్ ఉండవు, అట్లా వివిధ రకాలుగా వాళ్ళ పద్ధతులు ఉన్నాయి.
పేమెంట్స్, డిజిటల్ పేమెంట్స్,
అందుకోసం దాన్ని గో బ్యాక్ అంటాం. సో ఒకళ్ళు కల్చర్ గో బ్యాక్ అంటారు, ఒకళ్ళు మొత్తానికి గో బ్యాక్ అంటారు, మేమేమో వాళ్ళ నకిలీ గో బ్యాక్ అంటున్నాం. అది దీన్ని మానుకోకపోతే తెలంగాణ ప్రజలందరూ కలిసి మూకుమ్మడిగా వాళ్ళ దగ్గర ఏ వస్తువులు కొనకపోతే ఆటోమేటిక్గా వాళ్ళు గో బ్యాకే కదా.
అవును అవును.
అది మా నినాదం.
కానీ మన భారతదేశంలో మన భారతదేశంలో స్వతంత్ర భారతదేశంలో రాజ్యాంగం కల్పించిన హక్కు ఎక్కడైనా పోయి దందాలు చేసుకోవచ్చు, ఎక్కడైనా పోయి నివాసం ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. సో అట్లనే మేము కూడా ఉంటాం, మేము కూడా భారతీయులేమే అని చెప్పేసి వాళ్ళ నుంచి వస్తున్న వర్షన్.
మీరు ఎక్కడైనా ఉండొచ్చు, కానీ నకిలీ చేయమని భారత రాజ్యాంగం చెప్పలే కదా. నకిలీని వద్దన్నది, డూప్లికేట్ వద్దన్నది, కల్తీ వద్దన్నది. అర్థమైందా? మరి దాన్ని ఎందుకు మాట్లాడతలేదు? మేము దాన్ని మాట్లాడుతున్నాం. నువ్వు ఎక్కడైనా ఉండు, కల్తీ చేయకంటున్నాం మేము. కల్తీ చేస్తే మాత్రం కుదరదు అంటున్నాం. నువ్వు మా జీవితాలలో భాగస్వామ్యం కాలే కదా, నీకు మాకు సంబంధం ఏంది? నువ్వు ఎక్కడ అసలు, నువ్వు ఎక్కడ బతకడానికి వచ్చినావు? బతికి మా పైన దాడులేంది? మా మా బిజినెస్లో మీ మీ బిజినెస్ వల్ల మా బిజినెస్ కులాలు నాశనం కాబట్టి మేము ఎందుకు ఊరుకుంటాం? ఇవాళ పుల్లారెడ్డి లాంటి స్వీట్స్ స్వీట్స్, అదేవిధంగా పద్మశాలి బట్టల దుకాణాలు, విశ్వకర్మల ఐదు వృత్తులు, అదేవిధంగా ఆర్యవైశ్యుల దుకాణాలు మొత్తం సర్వనాశనం అయిపోయినాయి కదా మీ వల్ల. మీరు ఎవరు మీ రాష్ట్రంలో అమ్ముకోండి, మా రాష్ట్రంలో మీకేం పని?
అంటే మేము ఇక్కడ వండుకుంటే మేము ఇక్కడ సంపద సృష్టిస్తున్నాం, ఇక్కడ వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తున్నాం అన్నట్టు.
మా మా సంపదని దోసుకొని గుజరాత్ రాజస్థాన్కి, ఉత్తరాది రాష్ట్రాలకు. మరి మీకు అంత సంపద ఉంటే మరి మీ రాష్ట్రంలో చేసుకోవచ్చు కదా. తెలంగాణ సంపద గల రాష్ట్రము. మీరు వచ్చి నకిలీ దందా చేసి మా డబ్బంతా రోజుకు రెండు లక్షల కోట్ల రూపాయలు తీసుకోబోతున్నారు. మీరు ఎందుకు మీరు ఎందుకు మీరు డిజిటల్ పేమెంట్ తీసుకోవట్లేరు? దేశమంతా మీ ప్రధానమంత్రి డిజిటల్ అంటే మరి మీరు మాట్లాడకుండా డబ్బులే తీసుకుంటారు. గూగుల్ చాట్ ఉంది కదా, గూగుల్ చాట్లో ఓన్లీ డిజిటల్ తీసుకోరు వాళ్ళు, ఓన్లీ మనీయే తీసుకుంటారు, నీ క్యాష్ పేమెంట్స్.
అవును అవును అవును, క్యాష్ పేమెంట్స్ ఉంటాయి అక్కడ.
అంటే రాను రాను ప్రభుత్వం క్యాష్ పేమెంట్ లేకుండా చేస్తుంది కదా, ఓన్లీ డిజిటలే కదా అంటుంటే మీరు మరి అర్థం కావట్లేదు.
అవును.
మళ్ళీ మీ నాయకుడే మోడీ, ఆయన చెప్పింది మీరు చేయరు, మళ్ళీ మేము మోడీ బ్యాచ్ అని చెప్పుకుంటారు.
అంటే ఇటు బీజేపీ పార్టీ నాయకులు అంటూ ఇవన్నీ కేవలం కావాలని కాంగ్రెస్ పార్టీ కుట్ర చేస్తుంది. ఎందుకంటే ఇటు మార్వాడీలు, రాజస్థానీలు వీళ్ళందరూ కూడా బీజేపీ పార్టీకి ఓటేస్తారు కాబట్టి సో ఇట్లా కుట్ర ఇది ఒక చర్చ తీసుకొస్తున్నారు అని చెప్పి వాళ్ళు.
గుజరాత్ రాజస్థాన్లో ఇస్తుంది, ఇక తెలంగాణలో వాళ్ళకి ఎవడెత్తండి ఓటు? వాళ్ళకి వచ్చిన అసెంబ్లీ సీట్లు ఎనిమిది, పార్లమెంట్ సీట్లు ఎనిమిది. బీజేపీకి ఎవడెత్తా ఊరికి వద్దు బీజేపీ పార్టీ ఉందో లేదో.
కాబట్టి మేమేంటంటే పార్టీకి ఎందుకు పూసుకుంటాము? మేము అనే నినాదం ఏంది అంటే నకిలీ వాళ్ళకు మీరు సపోర్టా? మీరు మీరు కల్తీ ఆహారాలను మీరు ఆమోదిస్తారా? మీ పిల్లలకు కల్తీ నూనె వీళ్ళ దగ్గరనే కొంటారా? కల్తీనే వీళ్ళ దగ్గరనే కొంటారా? బీజేపీ పార్టీ కల్తీ వాళ్ళకి సపోర్ట్ చేస్తుందా? నకిలీ దందా చేసే వాళ్ళకి సపోర్ట్ చేస్తుందా? అసలు మీదేం పార్టీ? ధర్మం అని చెప్పుకుంటూ డూప్లికేట్ వాళ్ళతో మీరు ఎట్లుంటారు? మీరెట్లా సపోర్ట్ చేస్తారు? రాజాసింగ్ బుద్ధి ఉందా అసలు? ఆయన ఏ రాష్ట్రము, ఆయన ఏ భాష, ఎవడు అసలు వాడు? మాకేం సంబంధం ఆయనతోటి? Madhavi Latha అనేట ఎవరు ఎన్నికలప్పుడు వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది దొరసాని. ఆమెకు ఏమేరక ఆమె ఆ గర్భ శ్రీమంతురాలు, ఆమె కొంటది ఈ డూప్లికేట్ వస్తువులు కొనదు కదా, ఆమె మంచిగా బతుకుతుంది. డూప్లికేట్ సామాన్లు కొని బతికేటోళ్ళకు ఆ ఎఫెక్ట్ తెలుస్తుంది. వాళ్ళ పానీపూరి తింటే టీబీ వస్తుంది, వాళ్ళ కల్తీ ఆహార పదార్థాలు తింటే క్యాన్సర్ వస్తుంది. క్యాన్సర్ కారకాలు వాళ్ళు, అందుకోసం వాళ్ళని వెళ్ళిపోమంటున్నాం మేము. మా మా ఉత్పత్తులు మా వాళ్ళు చేసేవి ఇన్నేళ్ల నుంచి మేము ఇక్కడ లేనట్టుగా, మాకు కౌంటర్ లేనట్టుగా, మాకు స్వీట్ షాప్ లేనట్టుగా, మాకు అసలు ఏ సామాన్ రానట్టుగా వాళ్ళు వచ్చి సంపద సృష్టించలేంది మేము మీ కాడ చేసుకోండి ఆ పని, మా దగ్గర మీకేం పని అని మేము అడుగుతా ఉన్నాం.
అంటే ఎవరైతే Marwadi culture go back, Marwadi కల్తీ గో బ్యాక్ అని చెప్పేసి ఎవరైతే చెప్తారో సో వాళ్ళే అలాంటి చెప్పేవాళ్ళు ఇటు హైదరాబాద్లో చాలా మంది మన మన హైదరాబాద్లో చాలా మంది రోహింగ్యాలు ఉన్నారు, రోహింగ్యా ముస్లింలు ఉన్నారు, మరి వాళ్ళని ఎందుకు గో బ్యాక్ అంటలేరు అని చెప్పేసి కూడా ఒక వాదన. అంటే Madhavi Latha కావచ్చు, లేకపోతే రాజసింగ్ కావచ్చు, వీళ్ళిద్దరు ఈ విధంగా కమెంట్స్ చేసి దానికి
సరే మేము మేము కూడా రోహింగ్యాలు గో బ్యాక్ అంటాము, ఇతర దేశాల నుంచి అక్రమంగా వచ్చిన గో బ్యాక్ అంటావు, నువ్వు మార్వాడి గో బ్యాక్ అంటావా? చెప్పు. మాకేమో అభ్యంతరం లేదు, రోహింగ్యాలు ఉండాలని మేము కోరుకోవట్లేము, వాడు వెళ్ళిపోవాలి. అదేవిధంగా ఇంకెవడైనా వేరే దేశం నుంచి వచ్చి ఇక్కడ అక్రమం ఉంటే వాడు పోవాలి, మరి వీళ్ళు కూడా పోవాలిగా. నా మీ తరపున రాజసింగ్కును మదలతో చెప్తున్నా, రోహింగ్యాలు గో బ్యాక్, ఉగ్రవాదులు గో బ్యాక్. నువ్వు చెప్పగలవా మార్వాడి గో బ్యాక్ అని? నువ్వు చెప్పలేవు, ఎందుకంటే వాళ్ళ డబ్బులతోటి వాళ్ళ ఓట్లతో నువ్వు తిరిగేటోడివి. కాబట్టి నువ్వు నకిలీ నకిలీ భారతీయులు మీరంతా. నిజమైన భారతీయులు అయితే ఈ నకిలీ సామాన్లు ఒప్పుకోం మనం. మేము అసలైన భారతీయులం కాబట్టి నకిలీ సామాన్లు వద్దు, నిజమైన సామాను అంటున్నాం. ఇది తప్పెట్లయితుంది? మేము డబ్బులు ఇస్తున్నాం కదా, కాబట్టి మా మా సామాను మీ మీ దగ్గర కొనే సామాను ఒరిజినల్ అయి ఉండాలి. నేను ఛాలెంజ్ చేస్తున్నా. మా పద్మశాలు చేసే బట్టలు, మా పుల్లారెడ్డి సుదర్శనం చేసే స్వీట్స్, మా ఆర్ఎస్ అమ్మే దుకా కిరాణా దుకాణాలు, మా విశ్వకర్మలు అమ్మే షాపులలో వచ్చే మొత్తం ఐదు రకాల పనిముట్లు మీ దగ్గర దొరుకుతాయా?
అవును,
మొత్తం డూప్లికేట్ బ్యాచ్ మీది. అందుకోసం మిమ్మల్ని గో బ్యాక్ అంటారు మా వాళ్ళు.
అంటే ఇది చూసుకుంటే ప్రధానంగా చూసుకుంటే ఇదంతా కూడా కేవలం ఒక రాజకీయం, అంటే డైవర్ట్ చేయడానికి మళ్ళీ ఇది ఒకటి ఇంకోటి పునుకున్నారు అని చెప్పి మళ్ళీ ఈ విధంగా కూడా మాట్లాడుతున్నారు.
ఇక్కడ చూడండి, ఇందులో చాలా మందికి పార్టీలు లేవు, ఇది పార్టీలకు సంబంధం లేదు. వాళ్ళు నకిలీ పార్టీలు, నకిలీ వస్తువులకు సపోర్ట్ చేసే బీజేపీ నకిలీ భారతీయులు కాబట్టి వాళ్ళు నకిలీ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. నిజమైన భారతీయులు ఎవరు కూడా మార్వాడీలకు సపోర్ట్ చేయరు. అదంతా డూప్లికేట్ వ్యవస్థ. భారతదేశాన్ని డూప్లికేట్ మయం చేసేది వాళ్ళే.
అసలైన భారతీయ భారతీయులకు నకిలీ వస్తువులు ఇచ్చి భారతీయ సంప భారతీయ సమాజాన్ని నాశనం చేసేది వాళ్ళే. కాబట్టి అటువంటి వాళ్ళని వీళ్ళు ఎట్లా ఒప్పుకుంటారో మాకు అర్థం కావట్లేదు. మాకు పార్టీలతో సంబంధం లేదు, మా తెలంగాణ రక్షించుకోవాలి. తెలంగాణ ఉద్యమం చేసినాం ఇక్కడ, మీ అందరూ తెలుసు. వర్గీకరణ ఉద్యమం చేసినాం ఇక్కడ, ఇక్కడ ఈ ఉద్యమం కూడా ప్రారంభిస్తాం.
అంటే ఈ మార్వాడి గో బ్యాక్ అనే ఉద్యమం కూడా అంటే వర్గీకరణ లాగా తెలంగాణ ఉద్యమం లాగా ఉధృతంగా జరుగుతుంది అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ సమాజం అంతా కోరుకుంటుంది. ఇప్పుడు మీరు ఇంటికి పోయి వీడియోని పెట్టండి, లక్షల మంది చూస్తున్నారు. ఎందుకు?
అంటే ప్రజలు ఆకర్షితులవుతారు.
ప్రజలలో ఉంది ఇది. ఈ ఉత్తర భారతీయులు తెలంగాణని నకిలీమయం చేసిండ్రు అని తెలంగాణ వాళ్ళకు ఉన్నది. కాబట్టి వీడియోలు షేర్ చేసుకుంటారు, వీడియోలు చూస్తుండ్రు, వేల ఫోన్స్ వస్తున్నాయి, స్టార్ట్ చేసి పంపించే వాళ్ళని.
అవును. ఇంకోటి అదే ఇదే విధంగా అంటే వీడియోస్ వైరల్ అవుతున్న ఒక పక్క ఒక పక్క అయితే మీలాంటి వాళ్ళు ఎవరైతే మీలాంటి వాళ్ళు Telangana Shyam లాంటి వారు, లేకుంటే మన రమేష్ రమేష్ అన్న ఈ పాటలు పాడినా, సో ఇలాంటి వాళ్ళందరూ కూడా బెదిరింపు కాల్స్ కూడా చాలా వరకు కూడా వస్తున్నాయి. నీ దేవురు మాది తెలంగాణ, ఇక్కడనే మేము కూడా ఇక్కడనే పుట్టినాం, మేము ఇక్కడ ఉద్యమంలో కూడా పనిచేసినాం అని కొంతమంది మాట్లాడుతున్నారు హిందీలో. సో ఏమంటారు అన్న అలాంటి వార్నింగ్ బెదిరింపు కాల్ ఇచ్చేటోళ్ళకి ఏం చెప్తారు?
ఎంత నకిలీది, వాళ్ళకంత సీన్ లేదు. ఫోన్ ఎందుకు చేయాలి? హైదరాబాద్ తిరిగితే వస్తూ వచ్చి మాట్లాడాలి కదా. ఎవరు ఫోన్ చేసేటోడు నకిలీ వాళ్ళు, వాళ్ళకంత సీన్ లేదు. ఫోన్ చేసి బెదిరించేటోడంతా భయస్థుడు. నిజంగా దమ్ముంటే వచ్చి మాట్లాడిపోతాడు. మేము చేయట్లేదని ఎందుకు చెప్తలే? మేము మార్వాడీలము, ఒరిజినల్ సామాన్ అమ్ముతాం తప్ప మేము డూప్లికేట్ అమ్మమని ఎందుకు చెప్తలేరు వాళ్ళు? ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నారు వాళ్ళు? అందుకోసమనే ఇటువంటి మానుకోండి. మానుకొని నిజమైన భారతీయుడు నిజమైన భారతీయులను బతికిస్తారు. భారతీయుడై ఉండి నకిలీ అమ్మి మా పాలనలని తీసుకోడు డబ్బుల కోసం అని. మార్వాడీలు బతికేది కేవలం సంపద కోసం, దేశం కోసం కాదు, ప్రజల కోసం కాదు.
అంటే రీసెంట్గా పాట్ మార్కెట్లో మనం చూసిన అప్పటి నుంచే ఈ కంప్లీట్గా ఈ చర్చ అనేది జరిగింది. మార్వాడి కల్చర్ కావచ్చు, మార్వాడి నకిలీ గో బ్యాక్ అని చెప్పేసి వస్తుంది. ఇదే నేపథ్యంలో ఇప్పుడు ఈ విధంగా అంటే ఒక వర్గానికి అంటే మార్వాడి వర్సెస్ తెలంగాణ వాళ్ళు అంటే ఈ విధంగా ఒక కొట్లాట కూడా అయ్యే ఛాన్స్ ఉంది. ఆ ఇద్దరి మధ్యలో ఘర్షణ వాతావరణం అయ్యే ఛాన్స్.
మార్వాడి అంటే కులం కాదు, మార్వాడి అంటే వ్యాపారస్తులు. అందరు వ్యాపారస్తులు ఉంటారు కదా మరి అలా.
అవును.
మరి తెలంగాణ వ్యాపారస్తులు ఎందుకు మాట్లాడతలేరు? తెలంగాణ వ్యాపారస్తులు ఎందుకు భయపడతలేరు? తెలంగాణ వ్యాపారస్తులు నకిలీ సామాన్ అమ్మరు, నకిలీ నకిలీ తీసుకొచ్చిందే వాళ్ళు. అందుకోసం తెలంగాణలో ఎవరు మాట్లాడతలేరు. ఎందుకు తెలంగాణ వాళ్ళు షేర్ చేసుకుంటారంటే ఇలా నకిలీ ప్రతి ఒక్క తెలంగాణ పౌరుడికి వాళ్ళతో ఏదో ఒక నకిలీ బంధం ఉన్నది, ఏదో ఒక సందర్భంలో వాళ్ళ ద్వారా మోసపోయిన వాళ్ళే ఉన్నారు.
మోసపోయారు.
కాబట్టి ఇంతగానో ఆదరణ ఉన్నది.
సో ఫైనల్గా చెప్పండి అన్న, ఏడు వరకు పోతుంది మార్వాడి కల్చర్, మార్వాడి కల్తీ గో బ్యాక్ అనే చర్చ అనే అంశం సో ఏడు వరకు పోతుంది? అండ్ మీరు అంటే కంప్లీట్గా దీన్ని కూడా మీరు వర్గీకరణ తెలంగాణ ఉద్యమం ఆడవారుకుంటారు, లేకుంటే మధ్యలో ఎక్కడైనా డ్రాప్ అయ్యే పరిస్థితి?
అంటే దీన్ని మేము మా ఉద్దేశం ఏంటంటే వాళ్ళు నకిలీ ఆపాలి, వాళ్ళు జిఎస్టీ కట్టాలి, వాళ్ళు రసీదులు ఇవ్వాలి, వాళ్ళు పానీపూరి బంద్ చేయాలి, పాన్ పరాగ్ అమ్మడం బంద్ చేయాలి, స్వీట్ షాపుల పేరున జరిపే గంజాయి అక్రమ రవాణా, హెరాయిన్ కోకాయిన్ మాత్రం తెలంగాణలో ఆపాలి. అది ఆపేంత వరకు మా పోరాటం ఉంటుంది.
అంటే మార్వాడీలు ఇవన్నీ చేస్తారంటారు.
అన్ని వాళ్ళే చేస్తున్నారు కదా.
మార్వాడి అంటే కులం కాదు, మార్వాడి అంటే వ్యాపారం, అందరు వాళ్ళే.
అంటే అదే మార్వాడి రాజస్థాన్ అలాంటి
నేను ఇంకోటి కూడా చెప్తున్నా, తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి ఏం చేస్తున్నానంటే, మీరు మీకున్న అనుభవాలను మొత్తం కూడా వీడియో రూపంలో సోషల్ మీడియాలో పెట్టండి. వాళ్ళు ఎట్లా ఏ ఊర్లో ఏమేమి చేస్తే ఏమేమి జరిగిందో, ఎవరు ఎంతమందికి టీబీలు వచ్చినాయి, ఎంతమంది క్యాన్సర్లు వచ్చినాయి, బొంబాయి మిఠాయి అమ్మేవాడు, పీసీ మిఠాయి అమ్మేవాడు, ఊర్లకు బండ్లతో అమ్మే చీట్ చాట్ అమ్మేది ఎవడు, అవన్నీ కూడా మీరు మీకు వాళ్ళతో ఉన్నటువంటి అనుభవాలు మొత్తం కూడా మీరు ఒక గ్రూప్లో పెట్టండి.
అవును.
వాళ్ళు ఏం చేసారో తెలంగాణ సమాజానికి ఇప్పుడేం తెలుస్తుంది.
మరి thank you అన్న, thank you so much for your time.
Thank you so much brother.
So చూసారు కదా, ఇది మార్వాడి అండ్ రాజస్థానీ కల్చర్ కల్తీ ఏదైతే గోబ్యాక్ అనేది ఉందో అది కూడా తెలంగాణ ఉద్యమం లాగా, సో వర్గీకరణ ఉద్యమం ఏ విధంగా అయితే సాగిందో సో అది కూడా అదే విధంగా సాగుతుంది. సో ఏమి మార్వాడీలకి వ్యతిరేకం కాదు, వాళ్ళు చేసే కల్తీ పనులకు వ్యతిరేకం అని చెప్పి పిడమర్తి రవి చెప్తారు.